Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అష్టలక్ష్మి లాంగ్ హారం అండి. మనకు అష్టలక్ష్మిలో బ్లాక్ బీడ్స్ అనేది వచ్చాయి. ఈసారి ఏంటి అంటే న్యూ డిజైన్లో లాంగ్ హారం కూడా అష్టలక్ష్మిలో వచ్చేసింది. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఏ స్క్రీన్ షాట్ అయితే తీస్తారో అదే స్క్రీన్ షాట్ సారీ అదే నెంబర్ అనేది కామెంట్లు అయితే చేసేసేయండి. కొంతమంది స్క్రీన్ షాట్ వేరే తీస్తున్నారు, కామెంట్ అనేది వేరే నెంబర్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే స్క్రీన్ షాట్ తీసినప్పుడు నెంబర్ ఉంటుందో అదే నెంబరు కామెంట్ అయితే చేసేసేయండి. ఇదిగోండి ఈరోజు కలెక్షన్లో బ్యూటిఫుల్ అష్టలక్ష్మి లాంగ్ హారం అండి. ఇప్పుడు మనం నడిచేదంతా కూడా ఆషాఢం శ్రావణంలో మనకు అన్నీ కూడా లక్ష్మీదేవియే యూజ్ చేస్తారు కదా, అందుకనే డిఫరెంట్గా మనకు లాంగ్ హారం అనేది అష్టలక్ష్మిలో చేపించాను. మనకు పెండెంట్ చూడండి బిగ్ సైజులో వస్తుంది. టోటల్ నా త్రీ ఫింగర్స్ అంత లెంత్లో పెండెంట్ అయితే బిగ్ సైజులో ఉంటుంది. ఇలా డబల్ పెండెంట్ లాగా వచ్చేసిందండి. మీరు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనకు పికాక్ design, మీకు స్టోన్ కూడా చూడండి మొత్తం కూడా అన్కట్ స్టోన్స్లో వచ్చింది. పెండెంట్ కూడా ఇలా ఉంటుంది. మనకు దీంట్లో రాణి హారాలు వచ్చాయి, బ్లాక్ బీడ్స్ కూడా వచ్చాయి. ఈసారి ఏంటి అంటే లాంగ్ హారం అనేది వచ్చింది. సైడ్కి మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు కాసులు అనేది వస్తాయి. ఇలా లాంగ్ ఉంటుంది విత్ బ్యాక్ చైన్. మీకు సేమ్ ఇదే ఇది ఇదైతే premium quality matte finishing, same quality chain అనేది యాడ్ చేస్తాను. మీరు ఒకవేళ చైన్ యూజ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం మెసేజ్ చేసేసేయండి, మీకు థ్రెడ్ అనేది ఇస్తాను. మీకు లాంగ్ హారం అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. మెయిన్ ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఇలా వస్తాయి. సేమ్ మనకు పెండెంట్ ఏ డిజైన్లో వచ్చిందో అదే డిజైన్లో ఇయర్ రింగ్స్ అనేది వస్తాయి. ఇలా ఉంటుంది, మీడియం సైజులో ఉంటాయి. పిల్లలైనా కూడా పెట్టేసుకోవచ్చు ఇయర్ రింగ్స్, పెద్దవాళ్ళైనా పెట్టేసుకోవచ్చు. సేమ్ మనకు గోల్డ్ లుక్ ఉంటుంది. గోల్డ్లో మనకు ఎటువంటి సైజు మీడియం సైజ్ చేయించుకుంటామో అదే సైజులో ఉంది. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్లో వస్తుంది. ఇదండి లాంగ్ హారం, అసలు చాలా బాగుంది న్యూ డిజైన్లో. ఇప్పటివరకు ఎవ్వరు కూడా అది తీసుకురాలేదు, ఇంత బాగుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్లో, మనకు అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్లో చేయించాను. మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. గోల్డ్కి ఏమాత్రం కూడా తీసిపోదు. నార్మల్ కాస్ట్ అయితే థౌజండ్ ఎబోనే ఉంటుందండి. ఎందుకంటే మీరు సైజు కూడా చూడండి ఎంత బాగుందో. మీకు ఆషాఢం ఆఫర్ కాస్ట్ డైరెక్ట్ చెప్పేస్తున్నాను. ఆషాఢం ఆఫర్ కాస్ట్ వచ్చేసి only seven ninety nine rupees free shipping. Long హారం విత్ బ్యాక్ చైన్తోని only seven ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే టెన్ పీసెస్, ఇదిగోండి క్వాంటిటీ కూడా చూసేసేయండి. టెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇలా వస్తుంది. మీకు ఒకసారి కాసులు కూడా మరీ చూసేసుకోండి. పెండెంట్, మెయిన్ పెండెంట్ ఇలా డబల్ పెండెంట్ వచ్చేసి చాలా బాగుంది.
ఇదిగోండి, మీకు వేసుకుంటే కూడా లుక్ అనేది సేమ్ గోల్డ్ లుక్ వస్తుంది with earrings. Only seven ninety nine rupees free shipping. Present ten pieces ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ అండి, రాణిహారాలు. ఇవైతే టూ కలర్సే రీస్టాక్ చేయించాను. చాలామంది కలర్స్ అడిగారు, కానీ వాయిలెట్ గ్రీన్ ఎక్కువ అడిగారండి. అందుకని ఈ టూ కలర్స్లోనే మళ్ళీ రీస్టాక్ చేయించాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మనకు డార్క్ వాయిలెట్ కలర్ బీడ్స్ అనేది మోనాలిసా బీడ్స్ వస్తాయి. ఈ మోనాలిసా బీడ్స్ కూడా బిగ్ సైజులో ఉంటాయి చూడండి. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. ఇది చాలా కొంచెం బిగ్ సైజు, దీంట్లో చిన్న సైజెస్ కూడా ఉంటాయి. ఇలా పెద్దగా వస్తుంది. లెంత్ అయితే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి విత్ బ్యాక్ చైన్తో, చైన్తో కలిపి ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో ఉంటుంది. మెహందీ పాలిష్లో ఉంటుంది. దీంట్లో పీకాక్స్ కానీ గాడ్స్ కానీ ఏమీ లేవండి, ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే పైన ఏ బీడ్స్ అయితే యూజ్ చేశారో సేమ్ అవే బీడ్స్ కింద మనకు మేక్ చేశారు. ఇదిగోండి గుట్టపూసలు, అలాగే సేమ్ బీడ్స్ అనేది మేకింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూసేసుకోండి. మెహందీ గ్రీన్ పాలిష్లో వస్తుంది. మనకు ఓపెన్ లుక్ లాంటిది ఉంటుంది. ప్రజెంట్ అయితే టూ కలర్స్లో చేపించాను. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, చిన్నగా వస్తాయి. Only eight ninety nine rupees free shipping. Same last time కాస్టేనండి. మనం లాస్ట్ టైం ఏ కాస్ట్ సేల్ చేసామో అదే కాస్ట్. డార్క్ వైలెట్ కలర్, ఎందుకంటే ఇప్పుడు మనకు శారీస్ వచ్చేసి అన్నీ కూడా వైలెట్ కలర్ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి, ఎక్కువ వైలెట్ గ్రీన్లో ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఆ రెండు కలర్లోనే చేపించాను. Only eight ninety nine rupees free shipping. Same colour combination అయితే చాలా డార్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంత డార్క్ కలర్ బీడ్స్లో రావు, కానీ ఈసారి వచ్చింది, చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కూడా ఏంటి అంటే మనకు నారాయణపేట శారీ ఉంటుంది కదా, సేమ్ అదే గ్రీన్ కలర్ అండి. పెండెంట్ కూడా సేమ్ అదే పెండెంట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఒకవేళ గ్రీన్ కావాలి అంటే గ్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Eight ninety nine rupees free shipping. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.